pregnancy తర్వాత hair loss ఉండని వాళ్ళు ఉండరు. సో ఈ hair loss దేనివల్ల అవుతుంది అండ్ దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. pregnancy తర్వాత బాడీలో చాలా చేంజెస్ అవుతాయి, ఎస్పెషలీ హార్మోనల్ చేంజెస్. తర్వాత న్యూట్రిషన్ పరంగా చూసుకుంటే చాలా చేంజెస్ అవుతాయి, స్ట్రెస్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి, స్లీప్ హ్యాబిట్స్లో చేంజెస్ వస్తాయి. తర్వాత లాస్ట్లో మీరు బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తారు కాబట్టి దానివల్ల కూడా కొన్ని బాడీలో చేంజెస్ అవుతాయి. ఈ చేంజెస్తోని హెయిర్ లాస్కి ఏంటి సంబంధం అన్నది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రెగ్నెన్సీలో హార్మోన్స్, మీ ఎస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ చాలా హై లెవెల్స్లో ఉండడం వల్ల చాలా మంది ఫీమేల్స్కి hair loss జరగదు. సో ఇలా ఉండడం వల్ల hair loss అవ్వకుండా హెయిర్ థిక్నెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. pregnancy తర్వాత ఈ హార్మోన్ లెవెల్స్ హై లెవెల్ నుంచి ఒకటేసారి లో లెవెల్కి పడిపోతాయి. ఇలా 9 to 10 months ఏవైతే హెయిర్ రీటైన్ అయ్యాయో ఒక 3-4 మంత్స్ తర్వాత సివియర్ hair loss అనేది జరుగుతుంది. సో ఈ ప్రాబ్లమ్ని మనం టీలోజన్ అఫ్లూవియం అంటాం. సో ఈ టీలోజన్ అఫ్లూవియం ప్రెగ్నెన్సీలోనే కాదు, వేరే కండిషన్స్లో ఎక్కువ ఫీవర్ ఉన్నా, యాక్సిడెంట్స్ జరిగినా, లేకపోతే ఏదైనా major weight loss or crash dietings చేసినా కానీ ఈ టీలోజన్ అఫ్లూవియం అనేది జరుగుతుంది. నార్మల్గా pregnancy తర్వాత హార్మోన్ చేంజెస్ జరగడం వల్ల అండ్ ఇంటర్నల్ తర్వాత ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వల్ల బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ అనేవి ఎక్కువ అవుతాయి. ఈ స్ట్రెస్ హార్మోన్స్తో కూడా hair loss అవుతుంది. థర్డ్ ఫ్యాక్టర్ న్యూట్రిషన్. ప్రెగ్నెన్సీలో ఎంతైతే న్యూట్రిషన్ మీద మనం కేర్ తీసుకుంటామో pregnancy తర్వాత అంత కేర్ తీసుకోము. సో దీనివల్ల బాడీలో multiple vitamin deficiencies, mineral deficiencies జరగడం వల్ల హెయిర్కి సరిగ్గా పోషకాహారం అందకపోవడం వల్ల hair loss జరుగుతుంది. నాలుగవది స్లీప్. స్లీప్ pregnancy తర్వాత బేబీ వల్ల స్లీప్ ప్యాటర్న్స్ అనేవి కంప్లీట్గా డిస్టర్బ్ అవుతాయి. ఇలా స్లీప్ ప్యాటర్న్స్ డిస్టర్బ్ అయినప్పుడు స్ట్రెస్ హార్మోన్స్ పెరిగి హెయిర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇంకొకటి ఫిఫ్త్ ఫ్యాక్టర్ is lactation. ఎప్పుడైతే బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేస్తామో బాడీలో న్యూట్రిషన్ రిక్వైర్మెంట్స్ pregnancy కన్నా ఎక్కువగా పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రెగ్నెన్సీలో ఒకవేళ 1000 కిలో క్యాలరీస్ అవసరం అయితే లాక్టేషన్లో కనీసం ఒక 1300 to 1400 calories అవసరం పడుతుంది. సో ఇలా అవ్వడం వల్ల ఈ క్యాలరీ డెఫిసిట్ ఏదైతే ఉందో ఆ ఎఫెక్ట్ అనేది హెయిర్ మీద పడుతుంది. సో ఇలా pregnancy తర్వాత వచ్చే హెయిర్ లాస్ని ఎలా ఎదుర్కోవాలి, దీనికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అన్నది మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూట్రిషన్ పరంగా చాలా కేర్ తీసుకోండి. సో మీ carbohydrate intake, protein intake and essential fatty acid intake కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీరు డయట్లో కనుక ఇవన్నీ మీరు తీసుకోలేకపోతే ఎక్స్ట్రా సప్లిమెంట్స్ రూపంలో hair supplements and cyclical nutrition therapy start చేసి ఈ వైటమిన్స్ని టాబ్లెట్స్ రూపంలో తీసుకోండి. ఈ టైంలో హెయిర్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. హెయిర్ని సరిగ్గా ఆయిల్ చేయడం, కండిషన్ చేయడం, తర్వాత డాండ్రఫ్ లాంటి కండిషన్స్ని ట్రీట్ చేయడం కూడా ఇంపార్టెంట్. అండ్ ఈ టైంలో ఎంత వీలైతే అంత హెయిర్ స్టైలింగ్ నుంచి దూరంగా ఉంటే బెటర్. అండ్ అన్నిటికన్నా most important to try to reduce the stress levels. ఎందుకంటే ఎంత మీరు స్ట్రెస్ తీసుకుంటే అంత ఈ hair loss ఎక్కువ అవుతుంది. అండ్ చాలామంది అమ్మాయిలకి ఈ హెయిర్ లాస్ని చూసి కూడా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవుతుంటాయి. ప్లీజ్ అండర్స్టాండ్ that ఈ hair fall అన్నది it is a natural process. ఎక్కడి నుంచి అయితే హెయిర్ పోయిందో అక్కడ మీకు కంపల్సరీ హెయిర్ రీగ్రోత్ అవుతుంది అన్నది గుర్తుపెట్టుకోండి. సో ఇలా మీరు సింపుల్ జాగ్రత్తలు తీసుకొని మీ లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసి న్యూట్రిషన్లో చేంజెస్ చేస్తే ఈ ప్రెగ్నెన్సీలో ఉన్న హెయిర్ లాస్ని రివర్స్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఇంకా సివియర్ hair loss అవుతుంది, ఒక 2-3 మంత్స్ తర్వాత కూడా hair loss అవుతుంది అంటే అదర్ కండిషన్స్ని మనం రూల్ అవుట్ చేయాల్సి వస్తుంది. సో దీనికి మీ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీరు తగిన అడ్వైస్ తీసుకొని మీ హెయిర్ని హెల్తీగా ఉంచుకోండి. Thank you so much.